నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమను నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
దత్తాత్రేయ మహారాజ్ కి శ్రీపాద శ్రీవల్లభ స్వామికి నృసింహ సరస్వతి స్వామికి అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త కృష్ణ హరి వాసుదేవ హరి.
జై, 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 శ్రీ గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే, శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విభూషిత జయ విజయీ భవ దిగ్విజయీ
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దిగ్విజయీ
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా
సత్య ఋషీశ్వర దుహితానందన పాప నార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సవితృకాటక
సత్పితృకాటక చయన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. గోచోపాతి దేవలక్ష్మి ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమీనందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీమాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. అద్భుతం, అసలు ఎంత కడుపు నిండిపోతుంది, అసలు ఎంత సంతోషంగా అనిపిస్తుందో.
అవునవును, చాలా. నీ జన్మ జన్మల కర్మలు పేరుకుపోయి ఉంటే, కుప్పలుగా రాసులుగా ఉంటే ఆ యొక్క కర్మ నువ్వు ఈ జన్మలో అనుభవిస్తున్నావు. జన్మ జన్మల పాపాలు ఈ జన్మలో మీరు అనుభవిస్తున్నారు. నేను ఈ జన్మలో ఏం పాపం చేయలేదండి లత గారు, అసలు మేము ఎవ్వరికి అన్యాయం చేయలేదండి, మాకు ఇలా జరుగుతుంది, అసలు మేము ఎవ్వరికి అసలు హాని కూడా తలపెట్టాం, చీమకు కూడా తలపెట్టాం, కానీ మాకు ఇలా జరుగుతుంది.
ఏం చేస్తున్నారు మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు? మీ దినచర్య ఎలా ఉంటుంది? మీ దినచర్యలో భాగంగా భగవంతుడికి ఎంతసేపు కేటాయిస్తున్నారు? ఎంతసేపు భగవంతుడు నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని నిందించటమే. ఎప్పుడైనా కృతజ్ఞత చెప్పారా భగవంతుడికి? మీరు చెప్పారా? కృతజ్ఞత చాలా తక్కువగా చెప్తారు. ప్రతిరోజు పంచభూతాలకి కృతజ్ఞత చెప్పారా? పంచభూతాలతో మమేకం అవ్వాలి అని చెప్తారు భగవంతుడు. అందరూ కూడా మన విశ్వంలో నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందరూ కూడా నెగిటివ్ ఎనర్జీనే చూస్ చేసుకుంటారు. అడుగుతూ ఉంటుంది అందరూ, మాకు చాలా దుఃఖంగా ఉందండి, నాకు చాలా భయం వేస్తుందండి, నాకు చాలా స్ట్రెస్ ఉందండి. చాలా మంది అడుగుతారు, అమ్మా మా పిల్లలకి పెళ్ళి అవుతుందా అవ్వదా? నిత్యం నా దగ్గరకు వచ్చేవి ఇవే. మా అబ్బాయికి పెళ్ళి అవ్వాలి, మా అమ్మాయికి పెళ్ళి అవ్వాలి. కలియుగంలో ప్రధాన సమస్యలు ఏంటి? పెళ్ళి, సంతానము, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు. భార్యాభర్తల గొడవలు అంటే ఏంటి? కొత్తగా అఫైర్స్, ఇదే నడుస్తుంది కలియుగంలో. అవునా కదా? ఎక్కడ చూసినా కూడా ఇలాంటివి. మళ్ళీ చిన్న విషయాలకి ఆత్మహత్యలు చేసుకోవటం, తట్టుకునే శక్తి లేదు. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని సక్సెస్ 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 అనే పెంచుతున్నారు. ఫెయిల్యూర్ని ఎలా ఎదుర్కోవాలని పెంచటం లేదు. ఎంతసేపు నువ్వు సక్సెస్, నువ్వు సక్సెస్, నువ్వు సక్సెస్. ఒక సమస్య వస్తే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలని తల్లిదండ్రులు నేర్పించట్లేదు. ఆ సమస్యను ఎలా అధిగమించాలని తల్లిదండ్రులు నేర్పించట్లేదు. ఎంతసేపు ఫోకస్, చదువు, అదొక్కటే నా జీవితం. అంత చదువు చదువుకుంటాడు, వాడికి సమాజంలో ఎలా బ్రతకాలో తెలియదు. పెద్ద పొజిషన్లో ఉంటారు, సమాజంలో ఎలా బ్రతకాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, కనీసం మన జన్మ ఎలా ఉపయోగపరచుకోవాలి అని కూడా తెలియదు. అవన్నీ కూడా తల్లిదండ్రుల చేతిలోనే ఉంటాయి. మరి ఇలా ఉండాలి, ఈ మార్గంలో ఇవన్నీ తెలుసుకోవాలంటే గురువే చెప్పగలరు. గురువే సరైన మార్గంలో మిమ్మల్ని నడిపించగలరు. ఎవరినైనా వచ్చి అమ్మ మాకు ఈ సమస్య ఉంది అంటే పారాయణం చేయండి అంటే, అమ్మ ఇంట్లో చేసుకోవచ్చా అమ్మ, మేము పారాయణం చేసుకోవచ్చు అమ్మా, ఇంట్లో చేసుకోవచ్చు. మీ ఇల్లు మీ నెగిటివిటీ మీ తల చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ అదే బాధలు, అదే గోలలు, అదే నెగిటివిటీ, అదే తిరుగుతూ ఉంటుంది. క్షేత్రానికి ఎందుకు వెళ్తారు మీరు? గుడికి ఎందుకు వెళ్తారు మీరు? పీఠానికి ఎందుకు వెళ్తారు మీరు? మీ యొక్క కర్మలు తొలగించుకోవటం కోసం వెళ్తారు. అందుకే క్షేత్రానికి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, పీఠానికి వెళ్ళాలి, ఇవన్నీ వెళ్ళాలి. మేము ఎక్కడికి వెళ్ళాం, ఇంట్లోనే కూర్చుంటాం, అన్నీ మా దగ్గరకు వచ్చేయాలంటే అవుతాయా?
ఎంత సాధన చేస్తే భగవంతుడిని ఎంత పట్టుకుంటే అవుతాయి. నేను ఇందాక చెప్పాను, ఇక్కడ సిద్ధమంగళ స్తోత్రం అవుతుంది నిన్నటి నుంచి ఎల్లుండి పొద్దున్న వరకు. పగలందరూ వస్తారు, రాత్రి ఎవరైనా వచ్చి స్వామి ప్రశాంతంగా దొరుకుతారు, నా కష్టం స్వామికి చెప్పుకోవాలి, నేను ఆర్తితో సిద్ధమంగళ స్తోత్రం చదివితే స్వామి నా కష్టాల్ని గట్టెక్కిస్తారని ఎవరైనా ఆలోచిస్తారా? ఇది ఒక సంకల్పము. ఈ సిద్ధమంగళ స్తోత్రం నేను ఎన్నోసార్లు చేశాను. ఈ అఖండ సిద్ధమంగళ స్తోత్రం అనేది ఎందుకు పెట్టాను? మీ యొక్క కర్మల్ని తొలగించుకోవటం కోసము, మీ యొక్క కష్టాల్ని తొలగించుకోవటం కోసము. ఏ స్తోత్రం చదివినా సిద్ధ పురుషులు రారు. ఈ అఖండ సిద్ధమంగళ స్తోత్రం చదివితే స్వామి సశరీరంగా సూక్ష్మ రూపంలో వస్తానని చెప్పారు. అలాంటి అఖండ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం జరుగుతుంది. మీ కష్టాలు పోవాలంటే, మీ కర్మలు పోవాలంటే అలాంటి అఖండ సిద్ధమంగళ స్తోత్రం పారాయణంలో పాల్గొనటము, అఖండ సప్తాహాల్లో పాల్గొనటము, గురు నామస్మరణలో పాల్గొనటము చేయాలి. ఏమీ చేయకుండా సింపుల్ గా నాకు ఇది అయిపోవాలి అని అంటే ఎలా అవుతుంది? అసలు మీరు కష్టపడితే కదా, కష్టపడి పాదయాత్రలు చేస్తాం మేము. కాళ్ళు నొప్పులు వచ్చి కాలు ఇంత వాసిపోయి గుండె దడదడలు ఆడిపోతూ ఉంటుంది. అప్పుడు కదా నీ కర్మ తొలుగుతుంది. అప్పుడు కదా ఆ కష్టం అనేది మీరు అనుభవిస్తేనే కదా మీ కర్మ పోతుంది. ఏమీ లేదు, సుఖంగా అన్ని వచ్చేయాలి, టేక్ it for granted అంటే ఎలాగో? స్వామి కోసం అసలు మీరు ఏం చేశారు? పారాయణం చేశారా? పూజ చేశారా? ఈ రోజు నుంచి రేపటి వరకు కూర్చొని ధ్యానం చేశారా? స్వామికి మీ డబ్బులొద్దు, ఆస్తులొద్దు, అంతస్తులొద్దు, అనంతమైన భక్తి కావాలి, ప్రేమతో నిండిన భక్తి కావాలి, పరిపూర్ణమైన భక్తి కావాలి. అది ఎక్కడ ఉంటే స్వామి అక్కడే ఉంటారు. ఒక కోరిక కాదు, 10 కోరికలు తీరుస్తారు. ఆ తత్వాన్ని మీరు అర్థం చేసుకోవాలి అంతే. గురు పౌర్ణమి రోజు అదే చెప్దాం అనుకుంటున్నాను. ఇక నుంచి మీరు దేవాలయాలకు వెళ్తే స్వామి నా కోరికలు తీర్చు కాదు, స్వామి నువ్వెలాగున్నావు తండ్రి, నీ చల్లని కరుణ మా కుటుంబం మీద పడేలా చూడు, నీ పాద స్పర్శ ఎల్లప్పుడూ మాకు తగిలేలా చూడు, ఎల్లప్పుడూ నీ పూజలు చేసుకునే అవకాశం ఇవ్వు, ఎల్లప్పుడూ నీ క్షేత్రాలు దర్శించుకునే అవకాశం ఇవ్వు అని అడగాలి. అంతేగాని కోరికలతో వెళ్ళి స్వామిని కూడా కన్ఫ్యూజ్ చేసేయకూడదు. అర్థమవుతుందమ్మా? కోరికలు అందరికీ ఉంటాయి, ధర్మ మార్గమైన కోరికలు అందరికీ ఉంటాయి. అడగొచ్చు, పిల్లలు అడగొచ్చు, పెళ్ళి అడగొచ్చు, ఇల్లు అడగొచ్చు, కానీ పదే పదే కాదు. వెళ్ళి స్వామి నీ చల్లని చూపు, నీ కరుణ కావాలి, నీ అనుగ్రహం మాకు కావాలి, నీ సేవ చేసుకునే భాగ్యం మాకు కావాలి, నీ నామస్మరణ చేసే భాగ్యం మాకు కావాలి, నీ పారాయణం చేసే భాగ్యం మాకు కావాలి, అలాంటి శక్తిని మాకు ప్రసాదించు తండ్రి అని కోరుకోవాలి.